అడయారు శ్రీమతి జినరాజదాస అన్నావిడ, ఆత్మజ్ఞానము వినడానికి అతి సులభంగానే తోస్తుంది, కానీ ఆచరింప వచ్చేసరికి అది చాలా కష్టమైపోతుంది. అంత కష్టమైంది ఇంకొకటి లేదు. వింటుంటే మాత్రం చాలా బాగుంటుంది, చాలా తేలికే కదా అనిపిస్తుంది, కానీ ఆచరింప వచ్చినప్పటికీ అంత కష్టమైంది ఇంకొకటి లేదు అంది ఆవిడ. అప్పుడు మహర్షి అన్నారు, అయ్యో అంతకంటే సులభతరమైంది ఇంకొకటి ఉంటుందా? ఇతరములకు అన్నింటికన్నా అత్యంత సన్నిహితమై ఉన్నది నీ స్వరూపమైన ఆత్మ. దాన్నే సిద్ధింప చేసుకోలేకపోతే మనకంటే దూరంగా వేరుగా ఎక్కడో ఉన్న దాన్ని సాధించడం నీకు ఎలా తేలికవుతుంది? నీ స్వరూపమే అయి ఉన్న దాన్ని నువ్వు పొందడం కష్టమంటున్నావు. అదే నువ్వు పొందలేకపోతే మనకంటే దూరంగా మనకంటే వేరుగా ఎక్కడో ఉన్న దాన్ని సాధించడం తేలికవుతుందా అమ్మా అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకురాలు అంటుంది, ఆత్మానుభవం ఇంద్రజాలంలాగా ఉంది, దాన్ని శాశ్వతం చేసుకునే మీ సన్నిధానంలో ఇలా జ్ఞానం సన్నిధానంలో ఉంటే అది స్వచ్ఛంగా ఉన్నట్లు కనిపిస్తుంది, స్వచ్ఛంగా అనుభవమే వచ్చేసినట్లే అనిపిస్తుంది. ఇంద్రజాలాన్ని చూస్తున్నప్పుడు సత్యమైన ఎట్లా అనిపిస్తుందో మీరు చెప్తున్నప్పుడు అది మాకు సత్యంగా అనుభవానికి వచ్చినట్లే అనిపిస్తుంది. దాన్ని శాశ్వతం చేసుకోవాలంటే ఎలాగా అంది ఆవిడ. అప్పుడు మహర్షి అన్నారు, ఆత్మ ఎప్పుడూ ఇంద్రజాలంలాగా భ్రమ కాదు, ఏకైక సత్యం అది. ఆత్మ అంటే నేను అన్న స్ఫురణ, అది ఏకైక సత్యం. కనపడేది కనరాకపోవచ్చు, కావున అది శాశ్వతం కాదు. కనపడేదంతా కనపడేది కనపడేది ఏదైనా ఉండొచ్చు కదంతా, అదంతా శాశ్వతమైంది కాదు. ఆత్మ ఒకప్పుడు కనపడి మరొకప్పుడు అంతరించేది కాదు, అందువల్ల శాశ్వతం. కాబట్టి ఆత్మ ఎప్పుడూ భ్రమ కాదు. ఆత్మ అంటే నేనున్న ఒక స్ఫురణ మాత్రమేను, అదే ఏకైక సత్యము. కాసేపు కనిపించి కాసేపు కనిపి కనిపించకుండా పోయేది ఏదైనా సరే అశాశ్వతమే. ఆత్మ అలా అయితే ఒకప్పుడు కనపడి ఒకప్పుడు కనపడకుండా పోయేది కాదు గనక అదే శాశ్వతం. ఏదైతే సదా ఉంటుందో అదే ఆత్మ, అదే నీ స్వరూపం, అదే శాశ్వతం. మిగతావన్నీ కాసేపు కనపడి కాసేపు కనపడకుండా పోతున్నాయి కాబట్టి అవన్నీ కూడా అశాశ్వతమైనవని గుర్తించు. అదే తత్వ తత్వజ్ఞానము, తత్వస్వరూపము, అదే ఆత్మానుభవము అన్నారు భగవాన్. అప్పుడు ఆవిడ అవునవును నిజమే, తమరు ఎరిగే ఉంటారు, థియోసాఫికల్ సొసైటీ వారు మార్గోపదేశకులకై ధ్యానం చేస్తారు కూడాను. ఈ థియోసాఫికల్ సొసైటీ వాళ్ళు గొప్ప మార్గాన్ని ఉపదేశించే వారి కోసం ధ్యానాలు కూడా చేసి ప్రార్థిస్తారు, మాకు సత్యమైన మార్గాన్ని అందించమని వాళ్ళ కోసం ధ్యానాలు కూడా చేస్తారు అంది ఆవిడ.
హ్మ్.
అప్పుడు మహర్షి అన్నారు, మార్గోపదేశకులు అంటున్నావే, వారు ఎక్కడో లేరు, నీ లోపలే ఉన్నారు. ధ్యానము ఆ దేశకులు ఆ దేశకులు వెలుపల ఉన్నారన్న అజ్ఞానం నివారించడానికి ధ్యానం ఎందుకంటే నీకు మార్గాన్ని ఉపదేశించేవారు వెలుపల ఉన్నారు అన్న అజ్ఞానాన్ని పోగొట్టడానికి ధ్యానం.
హ్మ్.
ఎలాగా ధ్యానం వల్ల ఏం జరుగుతుంది? ఒక పరమ శాంతి అందుతూ ఉంటుంది.
ఆ!
అక్కడ చెప్పేవాడు చెప్పబడేది వినడం వినేవాడు ఎవరూ ఉండరు.
ఆ!
అప్పుడక్కడ ఉపదేశకులు కూడా లేరు. ఎవ్వరూ లేకుండానే అందుతున్న శాంతిని అందింపచేయడమే ధ్యానం. అందుకే ధ్యానం చేయబడుతుంది.
ఆ!
మీరేమో ఆ ఉపదేశకులు వెలుపల ఉన్నారు అన్న అజ్ఞానం నివారించడానికి ధ్యానం చేయమంటారు.
హ్మ్.
అతను నీవు ఎదురు చూడవలసిన నూతన ఆగంతుకుడైతే ఎప్పుడో ఆ ధ్యానాన్ని సరైన మార్గాన్ని అందించే గురువు నాకెప్పుడో దొరకాలి అనుకుని నువ్వు ఎదురు చేసేవాడే అయితే అతడు అంతలోకే వచ్చినవాడు వెళ్ళిపోతాడు, ఉంటాడా?
హ్మ్. అవునమ్మా.
ఇటు వచ్చి అటు వెళ్ళిపోయే వ్యక్తితో నీకేం ప్రయోజనం? సదా నీతో ఉండేవాడు కదా నీకు కావాలి.
ఆ!
ఇలా వస్తాడు, ఏదో చెప్తాడు, వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఇక్కడ విని నువ్వు మర్చిపోయినట్టు ఆయన చెప్పింది వచ్చాళ్లే గాని నువ్వు మర్చిపోతావు, లాభం ఏముంది? సదా నీతో వదలకుండా ఉన్నవాడే నిజమైన ఉపదేశకుడు, అతడే నీ ఆత్మ.
ఆ!
అయినా నిన్ను నువ్వు ఒక వ్యక్తిగా ఒక శరీరంగా చూస్తున్నంత కాలం మరి గురువు అవసరమే. నేను ఒక వ్యక్తిని అంటావు, నేను శరీరాన్ని అంటావు, నేను బంధంలో ఉన్నానంటావు, నాకు మోక్షం కావాలంటావు, మోక్షం పొందడానికి సరైనటువంటి ఉపదేశకుడు కావాలంటావు, వాళ్ళ కోసం ప్రార్థనలు చేస్తే ఎక్కడి నుంచో వస్తున్నారంటున్నావు. ఇవన్నీ నువ్వు నేను దేహాన్ని అనుకున్న కారణంగానే.
ఆ!
అప్పుడు మరి గురువు కావాల్సిందే. అతడు తను నీకులాగా ఒక శరీరధారి అవ్వక తప్పదు.
నీకు ఈ మిథ్యాసామ్యం తొలగినప్పుడు ఆత్మే గురువుగా నీకే తెలుస్తుంది. నీకెప్పుడు దేహ తాదాత్మ్యం వదులుతుందో అప్పుడు నీ ఆత్మయే నీ గురువు అని తెలుస్తుంది అన్నారు భగవాన్. తర్వాత చూడు, ఇదిగో కైవల్య నవనీతంలో ఈ పద్యం చూడు అంటూ భగవాను కైవల్య నవనీతంలో ఇలా ఉందిట. నీవు జన్మ జన్మలుగా నన్ను రక్షిస్తూ నాలో ఆత్మగా నిలిచి ఉన్నావు. ఇప్పుడు నన్ను అనుగ్రహింపదలిచి నాకు గురువుగా గోచరించి ఆత్మగా నాలోనే వెలుగొందుతున్నావు గురుదేవా అని ఉందిట.
భగవాన్ చెప్పింది అదే.
అనేక నీవు నన్ను నీవు జన్మ జన్మలుగా నన్ను రక్షిస్తూ, ఆయన రక్షిస్తూ ఉండకపోతే మన జన్మలు మాత్రం ఎలా వస్తాయి? నన్ను రక్షిస్తూ నాలో నా ఆత్మగా నిలిచే ఉన్నావు, నాకు రక్షకుడిగా నా ఆత్మగా నా స్వరూపంగా నిలిచే ఉన్నావు. ఇప్పుడు నన్ను అనుగ్రహింపదలచి నాకు గురువుగా కనిపించి ఆత్మగా మళ్ళీ నా నా లోపలే వెలుగొందుతున్నావు. ఎప్పుడు అఖండ ప్రకాశమైన నా ఆత్మస్వరూపపు అనుభవాన్ని విడిచి నేను క్షణ కాలము కూడా లేను నేనన్నది ఆత్మస్వరూపమే అయి ఉన్నది. అలా ఉంది అనడానికి అనేక జన్మలుగా మనల్ని వదలకుండానే ఉంది, అది సదా ఉంది. అయితే ఆత్మస్వరూప అనుభవం పొందాలి అనే తపన పెరగగా పెరగగా ఆ ఆత్మయే గురు రూపంలో దర్శనమిచ్చి నీ లోపల ఉన్న నీ సంరక్షకమైన ఆత్మయే నువ్వు అని సందేశాన్ని ఇచ్చి నన్ను నా ఆత్మలో నా స్వరూపంలో ఐక్యమనరించింది. ఇది గురు ఉపదేశం అంటే. కాబట్టి నీ లోపల నీ శ్వాస ఆడుతోందంటే, శరీరం కదులుతోందంటే, గుండె కొట్టుకుంటోందంటే, పుట్టి పెరిగి జీవనం జరుగుతోంది అంటే ఆ అఖండమైన ఆత్మ యొక్క చైతన్య స్పర్శ వల్లనే. దాన్ని విడిచి ఎవ్వరూ ఎప్పుడూ లేరు. అది ఎవ్వరినీ విడిచి లేదు, అది ఎక్కడో వెలిగా లేదు, నీలోనే ఉంది అని చెప్పినా మనకు అర్థం కాదు గనక ఆ ఆత్మయే వెలిలో గురు రూపాన్ని ధరించి వచ్చి నీకు నీలోనే నీ స్వరూపమే అయి ఉందన్న బోధ ద్వారా నిన్ను నీ స్వరూపంలోకి చేర్చి నిన్ను దుఃఖరహితమైన దివ్య స్థితిలో నిన్ను నిలుపుతుంది. కాబట్టి నిరంతరము కూడా ఈ గురువు కావాలి, మోక్షం కావాలి, బంధం పోవాలి అని ఎక్కడి నుంచి వస్తుంది నీకు?
నీ లోపల నీ లోపల నుంచే కదా వస్తుంది.
నాలోంచే. ఆ!
నీ లోపల ఎక్కడి నుంచి వస్తుందో అదే నీ స్వరూపం.
రూపం. ఆ!
అది లేకపోతే నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ఈ బంధాలొద్దు, నాకు మోక్షం కావాలి, నాకు దుఃఖం వద్దు, నాకు శాంతి కావాలి, నాకు దైవం కావాలి, నాకు సత్యం కావాలి అని నీకు అనిపిస్తోంది అంటే ఎక్కడ నుంచి?
అవునమ్మా. హ్మ్.
పక్కింటి పక్కింటి వాళ్ళ నుంచో, ఎదురింటి వాళ్ళ నుంచో, మీ ఆయన గారిలో నుంచో, నీ నీకు ఇష్టమైన నీ పిల్లల నుంచో, నీ ఆస్తిపాస్తుల నుంచో వస్తుందా అది?
లేదమ్మా. నాలోంచే.
నీలో నుంచే వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఆ కాంక్ష నీలో నుంచే వస్తుంది.
హ్మ్.
నాలో ఆ కాంక్షను కలిగిస్తున్నారు ఎవరు?
ఆ! ఆ!
అతడే గురువు, అతడే గురువు.
గురువు. హ్మ్.
కాబట్టి అతడే గురువు అని చెబుతుంటే దేహం నేనన్న భావంతో ఉన్నావు గనుక గ్రహించలేవు గనుక అతడే గురు రూపాన్ని ధరించి వచ్చి నీలో స్ఫురస్వరూపముగా, చైతన్య స్వరూపముగా, తెలివి స్వరూపముగా ఏదైతే ఉందో అదే నువ్వు నేను.
హ్మ్. హ్మ్.
అక్కడ నువ్వు నేను అనడానికి దేహ భేదాలే లేవు గనుక ఏకైక పరమ సత్యమే నువ్వై ఉన్నావు
హ్మ్.
అనేటువంటి మన నిజస్వరూపాన్ని అనుభవింపచేస్తాం. ఏదొచ్చినానమ్మా, ఏది వచ్చినా ఏది వచ్చినా అక్కడి నుంచి వచ్చింది ఇక్కడి నుంచి వచ్చింది అనుకుంటాం, కాదు, నీలో నుంచే వస్తుంది.
అవునమ్మా. అది మాత్రం బాగా తెలుస్తుందమ్మా.
నీలో నీలోనే నీ చేతనే తెలియబడుతోంది, మళ్ళీ నీలోనే కలిసిపోతుంది.
తెలుస్తుంది. హ్మ్. హ్మ్.
నువ్వేమో అక్కడి నుంచి వచ్చింది, ఇక్కడి నుంచి వచ్చింది, ఆళ్ళ వల్ల వచ్చింది, వీళ్ళ వల్ల వచ్చింది, ఇక్కడుంది అక్కడుంది, అలాగుంది ఇలాగుంది, వాళ్ళు మంచివాళ్ళు వీళ్ళు చెడ్డవాళ్ళు అని వాళ్ళు ఎక్కడో పరవాళ్ళన్నట్టు దూరంగా ఉన్నట్టు చూసి భ్రమ పొంది ఈ భౌతిక జగత్తు సత్యం అనుకుంటూ అసత్యపు భావనతో
హ్మ్. హ్మ్.
ఉన్నావు గనక ఆ బీజమే మళ్ళీ మళ్ళీ నీకు జగద్రూపంలో కనిపిస్తుంది.
హ్మ్.
ఏది కలిగినా నాలోనే, నాలోనే కలిగి నాలోనే తెలియబడుతూ నాలోనే కలిసిపోతుంది. నన్ను విడిచి ఏదీ లేదు, కాబట్టి ఉన్నది నేనే అని సత్యాన్ని నీకు బోధించి నువ్వు నేను ఇద్దరు కాదయ్యా, నామ నా రూపం వేరు గాని వెలుపల చూస్తున్నావు గనుక రూపంతో చూస్తున్నావు గాని గురువు శిష్యుడన్న భావన దృశ్యమైపోయింది. దృశ్యమైపోయిందో
హ్మ్.
అప్పుడు స్వరూపం స్పష్టమవుతుంది.
హ్మ్.
ఇక్కడ మనకి ఇచ్చినటువంటి సందేశం అదనమాట.
హ్మ్.
ఎప్పుడైతే నువ్వు జన్మ జన్మలుగా కైవల్య నవనీతంలో చెప్పింది కూడా ఇదే, నీవు జన్మ జన్మలుగా నన్ను రక్షిస్తూ నాలో ఆత్మగా నిలిచి ఉన్నావు, ఇప్పుడు నన్ను అనుగ్రహింపదలిచి నా గురువుగా గోచరించి ఆత్మగా పొందినావయ్యా
హ్మ్.
అని ఉంది అని చెప్పారు. ఆత్మ అంటే ఈ దేశం ఆ దేశం అక్కడ ఉంది ఇక్కడ లేదు అన్నది కాదు. అంతటా సర్వే సర్వత్రా ఉన్నదేదో అదే నా స్వరూపము, అదే గురువు, అదే ఆత్మ అనేటువంటి చక్కటి జ్ఞానాన్ని అందించారు.
హ్మ్.
హరి ఓం నమః.
ఓహ్!